రాష్ట్ర వ్యాప్తంగా పడిపోతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు మొత్తం పడిపోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా భయంకరమైన చలితో చంపుతుంది. ఎముకలు విరిగిపోయే చలి అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద అంటే రాష్ట్రం మీద అయితే విరుచుకుపడుతూ ఉందన్నమాట. సో భారీగా చలిగాలు వీస్తూ ఉన్నాయి. సో విపరీతమైన చలిగాలుల కారణంగా ప్రజలందరూ కూడా వణికిపోయే పరిస్థితి. ఆ జిల్లా ఈ జిల్లాని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా భారీగా ఉష్ణోగ్రతలు అయితే పడిపోయినాయి అనమాట. ఈ ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ఈ ఉష్ణోగ్రతల కారణంగా ప్రజలైతే వణికిపోతూ ఉన్నారు. ఇది మనకు చూసుకున్నట్లయితే ప్రజెంట్ కొన్ని రోజుల పాటు ఇలాగే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇంత కనిష్ట ఉష్ణోగ్రతల కారణంగా మనం చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉండదని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ప్రజెంట్ ఎక్కడా కూడా వర్షాలు అయితే ఉండవని, చలిగాలు అయితే విపరీతంగా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే సోమవారం ఉండే వెదర్ రిపోర్ట్ అనమాట. సో మనకి వాతావరణానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.